అమ్మా నీవు లేక మా ఇల్లు చిన్నబోయెనమ్మా, తెలువని కుళ్ళుతో ఇల్లు నిండి ఉన్నదమ్మా. నీవు ఉన్నప్పుడు మన ఇంటిలో ఆవుల మేకల బర్లతో కలకలలాడుతున్నదమ్మా. పచ్చని పొలాలు అన్నీ బీడువారెనమ్మా. అమ్మా నీవు లేక మా ఇల్లు చిన్నబోయెనమ్మా. ఆరు మంది ఉన్నోళ్ళం మేము ఆగమైతిమమ్మా. అమ్మా నీవు లేక మా ఇల్లు చిన్నబోయెనమ్మా. ఆరు మంది ఉన్నా మేము ఆగమైతిమమ్మా. అమ్మ తెలివని కుళ్ళుతో మన ఇల్లు నిండి ఉన్నదమ్మా. మధ్యల లేని రాళ్ళెన్నో తగులుతున్నాయమ్మా.